నమస్తే, నేను విజయారెడ్డి. ఎస్, hydra తీసుకొచ్చిందే చెరువులు, కుంటలు, నాలాలు ఖచ్చితంగా పరిరక్షించబడాలనే ఉద్దేశంతో తీసుకొచ్చి ఒక ఒక రేంజ్లో ముందుకు పోయినారు. సో ముందు బడాబాబులు గులగొట్టాలని అంటారు కాబట్టి నాగార్జునతో స్టార్ట్ చేసిరు. కాకపోతే ఎందుకు ఈరోజు నత్తనడక నడుస్తుంది? ఫాతిమా కాలేజీ మీద ఎప్పుడైతే డిమాండ్ వచ్చిందో ఆ తర్వాత నుంచి hydra ఒక్కొక్క అడుగు ఎంత ఫాస్ట్గా అయితే ముందుకు వెళ్ళిందో ఒక్కొక్క అడుగు వెనుకబడింది. అంటే నాణానికి ఇంకొక వైపు అన్నట్టుగా అసలు hydra కి చట్టబద్ధత లేదనే విషయం ఈరోజు బాగా తెరపైకి వస్తుంది. అసలు నిజంగా hydra కి చట్టబద్ధత లేదనే విషయం చాలామంది ప్రశ్నిస్తున్నారు. కానీ అయినా కూడా రంగనాథ్ దూకుడుతో కూల్చుకుంటూ పోతున్నాడు. చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరిగా వ్యతిరేక ముందు ఎవరైతే దాని గురించి చాలా పాజిటివ్గా మాట్లాడారో తర్వాత దాని గురించి లాజిక్స్, దాని తర్వాత లీగాలిటీలు వెతుక్కుంటున్నారు. అసలు hydra ఉండాలా వద్దా, hydra లీగలా ఇల్లీగలా? సో మనతో ఉన్నారు Advocate bala గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే బాలా గారు.
నమస్తే.
ఏంటంటే hydra తెచ్చినప్పుడు మాత్రం అందరూ బా అసలు సూపర్ అబ్బాయి, ఇది అన్ని జిల్లాలకు కూడా వర్తించాలనేసి ఒక వారం రోజులు బా hydra కి ఇంత కమిటీ పెట్టిరు, దానికి ఇంత అవుతుంది, ఇట్లా టీం ఉంది, hydra నడిపే వ్యక్తికి రెండు లక్షల జీతము, అసలు కమిషనర్ రంగనాథ్ సూపర్ హీరో లాగా అన్నారు. రోజు రోజుకు పెరుగుతున్న కొద్దీ దాని మీద విమర్శలు ఎక్కువైపోయినాయి. మధ్యతరగతి పీపుల్ అయితే అసలు మీద కిరోసిన్ పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నం కూడా చేశారు. ఇంతకీ hydra చేస్తుంది మంచి పనా కాదా?
ఒకటి hydra అనేది తీసుకురావడం మంచిదే. ఎందుకంటే దఫాదఫాలుగా చాలా సందర్భాలలో సుప్రీంకోర్టు లేకపోతే చాలా యాక్టులు కూడా ఏం చెప్తున్నాయి, చెరువుల్ని, కాలువల్ని, కుంటల్ని, లేకుల్ని అన్నిటిని కూడా ప్రకృతికి సంబంధించింది కాపాడండి అని ఎన్విరాన్మెంట్ యాక్ట్ కూడా చెప్తుంది. ఓకే, దాన్ని కాపాడడం కోసం చేసే ఎక్సర్సైజ్ కరెక్టే, మంచిది. కానీ నువ్వు చేసేది లీగల్గా ఉందా లేదా అనేది టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు hydra ని తీసుకొచ్చారు. hydra ని తీసుకొచ్చిన తర్వాత మీరు దేనికోసం తీసుకొచ్చారు hydra?
అదే కుంటలు, నాలాలు, చెరువులు, గవర్నమెంట్ భూములు అన్నీ కూడా పరిరక్షించుకోవాలి, నాలాల్ని చెరువుల్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలి, జంట నగరాల్ని కాపాడుకోవాలి.
పునరుద్ధరించాలి. సపోజ్ ఇప్పుడు అవి ఆక్యుపై అయిపోయాయి, ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ జరిగిపోయాయి, అవునా? కబ్జా చేసేసుకున్నారు, దాంట్లో కన్స్ట్రక్షన్స్ జరిగిపోయాయి అనుకోండి. ఇప్పుడు ఇంత జరిగినప్పుడు మీ పవర్ ఏంటి? hydra కి అంత పవర్ ఉందా? వాటిని ఇమీడియట్గా తీసి పీక్ పడేసేంత పవర్ ఉందా?
అదే కదా ఉందనే కదా చెప్తుంది.
నో. ఏ యాక్ట్ ప్రకారం ఈ జీవోని తీసుకొచ్చారు? ఒకసారి ఈ జీవోని చదువుదాము. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అబ్స్ట్రాక్ట్ అని ఇచ్చున్నారు. Municipal administration urban development department వాళ్ళు establishment of Hyderabad disaster management response of asset protection agency Hydra అని ఒక పేరు పెట్టేసి దాంట్లో జీవోస్ని రెఫర్ చేశారు. ఏ యాక్ట్లో ఏ పవర్ కింద వీళ్ళు ఈ జీవోని ఇష్యూ చేశారని ఎక్కడుంది?
ఈ జీవోలో ఎక్కడే కానీ
అంటే ఇది ఇది సీఎం బ్రెయిన్ చైల్డ్ నుంచి వచ్చింది కాబట్టి సీఎంకి ఆ రైట్స్ లేవా?
సీఎం బ్రెయిన్ చైల్డ్ కావచ్చు, లేకపోతే సీఎం యొక్క డైరెక్ట్ ఇది కావచ్చు, ఏదైనా కావచ్చు. బ్రెయిన్ చైల్డ్లో లేకపోతే ఇంకోటి హార్ట్ చైల్డ్లో కాదు.
అంటే ఆయన బ్రెయిన్లో నుంచి పుట్టుకొచ్చిన ఒక
ఓకే, హార్ట్లో చైల్డ్లో బ్రెయిన్ చైల్డ్లో కాదు, ఏ చైల్డ్ అయినా కూడా అండర్ కాన్స్టిట్యూషన్లోనే ఉండాలి, లాకి లోబడే ఉండాలి, అండర్ the లానే ఉండాలి, అబోవ్ the law ఎప్పుడు ఉండకూడదు. దీని యాక్ట్ ఏంటి? ఫస్ట్ ఈ జీవోకి ఏ పవర్స్ని రెఫర్ చేసుకుంటూ, ఏ పవర్స్ కన్ఫర్ చేసుకుంటూ మీరు జీవో ఇష్యూ చేశారు చెప్పండి. అసలు దీంట్లో ఉన్న పవర్స్ ఏంటి? ఈ జీవో ఇష్యూ చేయడానికి పవర్స్ ఏంటి? ఇష్యూ చేసింది ఎవరు? Chief secretary. Under which law, under which act you issued this G O? Now this G O it's related to the municipal corporations and entire Hyderabad కదా. ఈ హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించిన కార్పొరేషన్ యాక్ట్ని బేస్ చేసుకుని నాకు ఈ సెక్షన్లో ఈ పవర్ని బేస్ చేసుకుని నేను ఇది ఇష్యూ చేశాను, ఈ సెక్షన్ని బేస్ చేసుకుని నేను ఈ కమిటీని క్రియేట్ చేశాను అని చెప్పేసి ఎక్కడ ఉంది చెప్పండి. సో అలాంటప్పుడు ఇదేంటి? ఇది illegal, non is before the court, virus.
అంటే ఒక మంచి పని చేయడానికి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చినప్పుడు
మంచి see end of the day supreme court కూడా చాలా సందర్భాలలో స్టేట్ గవర్నమెంట్కి చెప్పింది ఇలాంటివి ఉంటే తొలగించండి, కానీ వినండి వినండి తొలగించండి, removal of the encroachment, illegal encroachment following due process of law అని అంటది.
ఎస్, ఎలాంటి నోటీసులు లేకుండా, వితౌట్ నోటీస్. అవును,
ఏ ఇది కనిపించదా వీళ్ళకి? Following due process of law అంటే తెలియదా? Following due process of law అంటే ఏంటి?
కానీ అందులో ఇంకొక పాయింట్ కూడా ఉంది కదా, వితౌట్ నోటీసు మీరు ఎంక్రోచ్మెంట్.
That's what అదే అండి డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే ఏంటి? ఫస్ట్ మీరు వాళ్ళకి ఒక నోటీస్ అనేది ఇష్యూ చేయాలి. వాళ్ళు ఇల్లీగల్ ఎంక్రోచర్సే అఫ్ కోర్స్ కాదనను. మీరు వాళ్ళు ఇల్లీగల్ ఎంక్రోచర్స్ అని ఎట్లా ఐడెంటిఫై చేశారు? ఏ బేసిస్ మీద ఐడెంటిఫై చేశారు? సర్వే చేసిన టీం ఏంటి? సర్వే ఎలా చేశారు? టోపోగ్రఫికల్ వ్యూస్ ఏంటి? దాని సర్వే బౌండరీస్ ఏంటి? అవన్నీ చేసుకోవాలి. ఒక ఫీల్డ్ ఆపరేషన్స్ చేయాలి. ఫీల్డ్ ఎగ్జి ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్స్ చేసి ఒక డేటాను తయారు చేసి ఈ ఏరియాలో ఇంతంత ఉండాలి, ఇంతంత జరగాలి, ఇంతంత ఎంక్రోచ్మెంట్ అయింది, ఇంత ఎంక్రోచ్మెంట్ అవ్వలేదు, ఇక్కడ రోడ్డు ఉంది, ఇక్కడ నాలా ఉండాలి, ఇక్కడ ఈ ఇండ్లు ఎంక్రోచ్మెంట్ అయింది, దీని డోర్ నెంబర్ ఇది. ఇప్పుడు ఎంక్రోచ్ అయ్యి కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా పర్మిషన్లు ఇచ్చారా, పర్మిషన్స్ ఇవ్వలేదా, ఎన్ని పర్మిషన్స్ వచ్చున్నాయి, పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు, పర్మిషన్స్ లీగల్గా వచ్చిన పర్మిషన్స్ ఉన్నాయా, దాంట్లో ఫ్రాడ్ చేసి వచ్చిన పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. చేసుకొని అప్పుడు ఒకవేళ లీగల్ పర్మిషన్స్ ఉన్నాయనుకోండి, అది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ అనడానికి లేదు. నువ్వు పర్మిషన్ చేసిన తర్వాత ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వే కదా పర్మిట్ చేసావు. ఇప్పుడు మీ ఇంట్లోకి వచ్చి ఒకతను నేను కూర్చున్నానండి, మీరే డైనింగ్ టేబుల్ మీద బాలా రా అని కూర్చోపెట్టి భోజనం పెట్టారు.
అవును,
భోజనం అంతా తినేసిన తర్వాత సారీ సారీ బాలా భోజనం నీది కదా, పక్కన మొత్తం కక్క అంటే తినక ముందు చెప్పాలి, తిన్నాక కాదు కదా. ఒకవేళ తిన్నాక బయటికి రావాలంటే దానికి ఇంకో పద్ధతి ఉంది, అది ఏ విధంగా బయటకు వచ్చింది అని చెప్పేసి అని. సో అట్లనే దీనికి కూడా ఎంక్రోచ్ చేసేసుకున్న తర్వాత, కన్స్ట్రక్షన్ చేరుకున్న తర్వాత, ఆక్యుపేషన్స్ ఉన్న తర్వాత, మీరు అప్రూవల్ ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చిన అప్రూవల్ని డైరెక్ట్గా మీరే వైలేట్ చేయడానికి లేదు. అందరు గుర్తుపెట్టుకోండి.
That officer is a functus officio. అతనికి రైట్స్ అక్కడితో సీజ్ అయిపోతాయి. ఇతను ఆ ఆర్డర్ని కాదని అనుకున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్కి ఛాలెంజ్ చేసుకొని అప్పుడు ఆ ఆర్డర్ని అడ్వర్స్ ఆర్డర్ పాస్ చేసేటప్పుడు ఖచ్చితంగా అదర్ సైడ్ కూడా నోటీస్ ఇవ్వాలి. అదర్ సైడ్ వితౌట్ నో అడ్వర్స్గా చేశారనుకోండి, ఆర్బిటర్గా అది నిలబడదు. Arbitrary action, high handed actions నిలబడవు.
సరే పోనీ, మీరు అన్నట్టు లీగాలిటీ ఏంది, చట్టబద్ధత
ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చేసేది hydra అంతా high handed actions. It cannot stand before the law. High handed actions ఎవరు చేసినా వాళ్ళ మీద ఖచ్చితంగా మీరు కోర్టు ముందర నిలబెట్టచ్చు. వాళ్ళ మీద మీరు ఒకవేళ వీళ్ళు ఇల్లీగల్గా ఇలాంటివి ఏదైనా చేస్తే, లా ప్రకారంగా చేయకుండా ఉంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్స్ కూడా చేయొచ్చు. అది ఎవరైనా సరే,
అంటే ఇంక్లూడింగ్ ఎవరైనా మీన్స్ అని అంటే ఇందులో ఇద్దరు ఇద్దరు ఇన్వాల్వ్ ఉన్నారు, సీఎం, ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ ఎందుకంటే ఇది hydra hydra కమిషనర్ రంగనాథ్.
ఇంక్లూడింగ్ సీఎం కూడా. వాళ్ళ మీద కూడా వాళ్ళు లాని ఫాలో లాని ఫాలో అవ్వకపోతే అది ఎవరైనా సరే.
కానీ ఆ మాత్రం తెలియకుండా చేస్తారా? ఇప్పుడు సీఎం చెప్పిన తర్వాత దానికి కమిషనర్ ఏర్పాటు చేసిరు, ఆయనకు కమిషనర్ చేసిరు, దానికి బాధ్యులుగా దానికి రెస్పాన్సిబిలిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ. వీళ్ళు ఇవేమీ ఆలోచించకుండా ఈ లీగాలిటీ ఏంటి, ఆ లీగల్ ప్రొసీడ్ కాకుండానే ఇవన్నీ చేస్తారనుకుంటున్నారా?
సి అన్నీ అందరికీ తెలియాలని రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు అంద బ్యూరోక్రాట్స్ అందరికీ అన్ని తెలియాలని రూల్ ఏం లేదు.
కానీ వాళ్ళకు ఒక లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, వాళ్ళకు అడిషనల్ జనరల్ ఇవంతా అందరూ ఉంటారుగా, అడ్వకేట్ జనరల్ ఉంటారు.
అడ్వకేట్ జనరల్ ఉంటారు వాళ్ళకి కూడా. ఆఫ్ కోర్స్ ప్రతిదీ అడ్వకేట్ జనరల్ దగ్గరికి వెళ్తుందని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఆయనకు కోర్టు వరకే సరిపోయిద్ది, కానీ వీళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఆయనకేం తెలుస్తుంది? ఆయనకి ఎప్పుడు తెలుస్తుంది? ఎవరైనా కోర్టులో కేసు వేసి ఇది illegal, non I S T before the law, అసలు దీనికి ఇది వైరస్ ఉంది అని చెప్పేసి అని ఎవరిని ఛాలెంజ్ చేస్తే,
అంటే ఒక్కటి చిన్నది, ఇప్పుడు సపోజు చాలా మందికి తెలియకపోవచ్చు, మీరు అన్నట్టుగా లా చదువుకున్న వాళ్ళకి కరెక్ట్ వేలో ఉన్న వాళ్ళకి అది అర్థమవుతుంది అనుకుందాం. ఈ రోజు భయంతో ఉన్న వాళ్ళు ఇప్పుడు రేపు మీ విల్లాను కూలుస్తాము, లేకపోతే మీ ఇన్ని అంతస్తుల బిల్డింగ్ను కూలుస్తాము అన్న వాళ్ళు, వీళ్ళు డైరెక్ట్గా ఇప్పుడు కమిషనర్ ఆల్రెడీ కొన్ని కూల్చేసిరు. ఓకే, hydra అంటే ఇప్పుడు కమిషనర్ రంగనాథ్ అందరికి గుర్తొస్తున్న విషయం. రంగనాథ్ ఇంటి దగ్గర కూడా అందుకే ఆయనకు బాగా థ్రెట్ ఉందని చెప్పి భారీ బందోబస్తు కూడా పెట్టారు. అయితే రంగనాథ్ మీద కేసు పెట్టొచ్చా? ఆ possibilities ఉంటాయా?
see no no that's that's a different story. ఇప్పుడు దాంట్లో లీగల్ నేను లీగాలిటీస్ సి ఒకటి కేసులు అనేది ఎవరి మీద పెడతారు ఎవరి మీద పెట్టారు అనేది డిపెండ్స్ అపాన్ the document అండి.
అంటే ఉందా అంటున్నా, అదే లీగాలిటీలు ఉందా లేదు?
డాక్యుమెంట్లో చూసుకొని అసలు ఏం చేశారు ఏం చేయలేదు, లా ప్రకారంగా ఉందా లేదా, లా ప్రకారం ఫాలో అయ్యారా లేదా. వాళ్ళకి లా ప్రకారంగా ఫాలో అయితే డెఫినెట్గా వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంది. లా ప్రకారంగా ఫాలో అవ్వకపోతే ఇమ్యూనిటీ ఎవరికి ఉండదు. ఎవరైనా కూడా చట్టం ముందర అందరూ సమానమే. Article fourteen, equality before law, everyone is same, you can't escape. మీరు ఒకవేళ డ్యూటీస్ డిశ్చార్జ్ చేస్తున్నా అండర్ the లానే ఉండాలి తప్ప not above the law ఉండకూడదు. మీకు హై హ్యాండెడ్, అందుకే ఇక్కడ కోర్టులలో కొన్ని పరిభాషలు ఉంటాయి, లాంగ్వేజెస్ ఆఫ్ కోర్ట్ అని అంటారు. High handed actions, inactions, extraordinary actions అని ఎందుకంటారంటే, మీరు ఎక్స్ట్రాడినరీ హై హ్యాండెడ్ యాక్షన్స్ చేసుకున్నప్పుడు కోర్టు మీకు ఖచ్చితంగా మిమ్మల్ని మొటికాయలేస్తుంది. ఎందుకు వేస్తుంది? బాబు నువ్వు అంత పవర్ని నీకున్న నచ్చినట్టు నువ్వు చేయడానికి లేదు, కోర్టు నీకు స్టాప్ చేస్తుంది, దీనికి కొంత చట్టం ఉంది, దాన్ని నువ్వు ఫాలో అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా నీ కోర్టు ముటికాయలు వేస్తుంది అని చెప్పేసి అని చాలా సందర్భాలలో కోర్టు ముటికాయలు వేసింది చాలా మంది ఆఫీసర్లకి, మంచి మంచి ఆఫీసర్లకే. అందులో ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, చీఫ్ మినిస్టర్ కానివ్వండి, మినిస్టర్ మీ మీకు ఇంకో విషయం తెలుసో లేదో, ఆంధ్రాలో ఫ్లడ్స్ వచ్చాయి.
ఓకే, సీఎంలు కూడా వేసింది మన సుప్రీంకోర్టు వేసింది కదా. అవును.
నేనే చీఫ్ మినిస్టర్కి, గవర్నర్కి, deputy chief minister Pawan Kalyan మీద, హోమ్ మినిస్టర్ మీద వాళ్ళని బర్తరఫ్ చేయండి, రిమూవ్ ఫ్రమ్ ఆఫీస్ చేయండి అని చెప్పేసి నేనే కంప్లైంట్ ఇచ్చాను.
ఎందుకు?
రీజన్ ఎందుకో తెలుసా? Negligency of duties. Negligency of duties గురించి వాళ్ళని రిమూవ్ చేయమని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాను. అంటే డ్యూటీ నెగ్లిజెన్స్ ఉండడం వల్ల, ప్రిపరేటెస్ లేకపోవడం వల్ల. ప్రిపరేటెస్ ఎందుకు లేదు? ప్రిపరేషన్ ముందే. వరదలు వస్తాయని అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం వానలు వస్తాయని అందరికీ తెలుసు. దానికి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు, కమిషనర్లు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఎప్పుడో ఇంటిమేషన్ ఇచ్చారు. రెవెన్యూ సెక్రటరీ కూడా మీకు అడ్మిట్ అవుతున్నాడు, అవును మాకు ముందే వచ్చింది కానీ మేము అనుకోలేదు ఇంత జరుగుతుందని చెప్పేసి అని. What is called that? Negligency. నేను పట్టించుకోలేదు, నేను మర్చిపోయాను, నేను అనుకోలేదు, నేను అనుకోకుండా ఇలా జరిగిపోయింది అంటే that's called నెగ్లిజెన్సీ. మినిస్టర్కే ఇమ్యూన్ లేదు, మినిస్టర్నే బర్తరఫ్ చేయమని చెప్పాము.